అందరికీ నమస్కారమండి. ఈరోజు మన వీడియోలో హనుమాన్ జయంతి రోజున పూజ ఏ విధంగా చేసుకోవాలి, అలాగే నైవేద్యం ఏం పెట్టాలి, వాటన్నిటిని గురించి కూడా క్లియర్గా తెలుసుకుందాం. మనకి సంవత్సరంలో 2 హనుమాన్ జయంతులు అయితే వస్తాయి. మొదటిది చైత్ర పౌర్ణమి నాడు వచ్చే జయంతిని చిన్న హనుమాన్ జయంతి గారు, అలాగే వైశాఖ మాసంలో కృష్ణ పక్షం దశమి నాడు వచ్చే జయంతిని పెద్ద జయంతి గారు పూజలైతే జరుగుతూ ఉంటాయి. రామాయణంలో హనుమంతుడికి ప్రత్యేక స్థానం ఉంది. పరమేశ్వరుడి అంశగా అవతారం ఎత్తిన ఈ పవనసుతుడు శ్రీరాముడికి ప్రియ భక్తుడు, ఎర్రని కళ్ళను కలిగిన వానరుడు, అలాగే లంకలో బందీగా ఉన్న సీతమ్మ శోకాన్ని హరించాడు. సంజీవన పర్వతాన్ని మోసుకొచ్చి లక్ష్మణుడి ప్రాణాలను నిలిపాడు. హనుమంతుని నామాలు ప్రయాణం చేసే ముందు అలాగే నిద్రపోయే ముందు స్మరించిన వారికి మృత్యుంజయ భయము ఉండదు. హనుమంతుణ్ణి ఆకట్టుకోవాలనుకుంటే ముందుగా రాముడిని ఆరాధించాలి. ఈరోజు పూజా విధానం తెలుసుకున్నట్లయితే తెల్లవారుజామునే లేచి ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని మనం ఎంట్రన్స్ దగ్గర శుభ్రంగా చేసుకుని అలాగే తలార స్నానం చేసి పూజాగదిని కూడా శుభ్రం చేసుకుని సపరేట్గా పెట్టి పూజ చేయాలనుకుంటే ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకోవాలి. లేదు పూజా గదిలో చేసుకునే వాళ్లైతే అక్కడే ఫోటో దగ్గరే పూజ చేసుకోవచ్చు. ముందుగా పీఠాన్ని వేసుకుని దానిపైన కొంచెం పసుపు వేసి అలకులాగా చల్లి దానిపైన ఆరెంజ్ కలర్ లేదంటే రెడ్ కలర్ క్లాత్ ని పరుచుకోవాలి. హనుమంతుడికి రెడ్డుగాని ఆరెంజ్ కలర్ గాని చాలా ఇష్టం. ఇంట్లో ఫోటో ఉన్నట్లయితే ఫోటోని పెట్టుకుని గంధం కుంకుమ బొట్లతో అలంకరించుకుని అలాగే చక్కటి పూలమాలను కూడా వేసుకుని ఫోటో ముందు పద్మ ముగ్గు వేసుకోవాలి. ఆ తర్వాత 2 దీపపు కుందులను పెట్టుకోవాలి. ఈ దీపక్ కుందుల్లో నువ్వుల నూనె గాని నెయ్యి గాని కొబ్బరి నూనె గాని వేసి దీపాన్ని వెలిగించాలి. వినాయకుడికి పూజ చేయాలి కాబట్టి వినాయకుడి విగ్రహం ఉంటే వినాయకుడి విగ్రహాన్ని, వినాయకుడి విగ్రహం లేనట్లయితే పసుపు గణపతి అయినా కూడా చేసుకొని పెట్టుకోవచ్చు. మన నిత్య జీవితంలో అనేక సమస్యలను ఎదుర్కొంటూ ఉంటాం. మన మనసులో ఏదైనా కోరిక ఉంటే దానిని నెరవేర్చుకోవటం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. అయితే పదే పదే విఘ్నాలు వస్తూ ఉన్నాయి అనుకునేవారు ఏమి చేయాలో ఏ రోజు మనం తెలుసుకుందాం. ఉదాహరణకు మనం ఇల్లు కట్టాలి అనుకున్నాం, అన్నీ ఉంటాయి, చేతుల్లో డబ్బులు, స్థలం, కావలసిన సామాగ్రి అని ఉన్నాయి. అయినా సరే ఇల్లు కట్టే సమయంలో ముందుకు వెళ్ళలేకపోతున్నాం. ఏ సమస్య అయినా ఏదో ఒక సమస్య ఎదుర్కొంటూ ఉన్నా అనుకునేవారు ఒక్క ఇల్లు విషయంలోనే కాకుండా మరే విషయంలో అయినా సరే సమస్యలు వస్తున్నాయి, ఆ పని ముందుకు వెళ్లడం లేదు అనుకునేవారు ఇప్పుడు మనం చెప్పుకునే పరిష్కారాన్ని చేస్తే ఖచ్చితంగా మంచి ఫలితాలను పొందుతారు. ఎటువంటి పనులు జరగటం లేదు, పనులన్నీ ఆగపోతున్నాయి అనుకునేవారు మంగళవారం ఆంజనేయ స్వామికి లేదా 5 గురువారాలు విఘ్నేశ్వర స్వామికి లేదా హనుమాన్ జయంతి రోజు ఈ విధంగా దీపం వెలిగిస్తే మనసులోని అన్ని కోర్కెలు తీరతాయని పండితులు చెప్తున్నారు.
హనుమాన్ జయంతి రోజు ఆంజనేయ స్వామి గుడికి వెళ్లి అక్కడ స్వామివారికి కొబ్బరికాయ కొట్టి అందులోని నీరు ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో పోసి ఆ రెండు కొబ్బరి చిప్పల్లో నిండుగా ఆవు నెయ్యి స్తంభం దగ్గర పెట్టి 8 వత్తులను ఇంటూ ఆకారంలో వేసి దీపాన్ని వెలిగించాలి. వెలిగించిన తర్వాత మన మనసులో ఉన్న కోరికలను స్వామివారికి సరదా భక్తులతో నివేదించుకుని స్వామివారికి నమస్కారం చేసుకోవాలి. అలాగే గురువారం రోజు అయితే గణపతి దేవాలయానికి వెళ్లి ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా దీపం వెలిగించి గణపతికి గరికను సమర్పించి మన కోరికలను చెప్పుకునే నమస్కారం చేసుకోవాలి. గురువారం గణపతికి, మంగళవారం ఆంజనేయస్వామికి లేదా హనుమాన్ జయంతి రోజు ఆంజనేయస్వామికి ఇలా చేయటం వలన మన మనసులోని కోరికలన్నీ తీరి మంచి ఫలితాలను పొందటమే కాకుండా కుటుంబంతో సంతోషంగా ఉంటాం. కావున మీరు కూడా ఈ పరిష్కారాన్ని చేసే సిరిసంపదలను పొందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.